ప్రసాద్ గారు ఆయన ఇంటలెక్చువల్ మ్యాన్, మంచి విశ్లేష మంచి విశ్లేషకులు, ఆ మానవత్వం ఉన్న మనిషి.
వద్దులేండి సార్.
ఊడిగం అనే మాట అది బానిసత్వం సంకేతం, బానిసత్వానికి సంకేతం, స్లేవరీ. దాన్ని రాజ్యాంగం నిషేధించింది. ఊడిగం, పాలేరుతనం ఇటువంటి మాటల్ని రాజ్యాంగం నిషేధించింది. కాబట్టి దయచేసి ప్రసాద్ గారు ఆ మాటను విత్డ్రా చేసుకోండి, అది కరెక్ట్ కాదు. ఆయన ఉప ముఖ్యమంత్రి, ఒక పార్టీని నడుపుతున్నటువంటి నాయకుడు, కోట్లాది మంది అభిమానుల గుండెల్లో నట దేవుడు.
సార్ నేను విత్డ్రా చేసుకుంటున్నాను సార్ అన్నమాట. సార్ గారు మీ మీద గౌరవంతో నేను ఆ పదాన్ని విరమించుకుంటున్నా.
కాబట్టి మనం దయ అదే దయచేసి మనం గౌరవప్రదమైనటువంటి మాటలే ప్రయోగిద్దాం. ఉన్నాయి చాలా అద్భుతమైన మాటలు మన తెలుగు భాషలో ఉన్నాయి. తేనెలాంటి భాష మనది. అద్భుతమైన పదప్రయోగం చేయొచ్చు. అటువంటి పదప్రయోగం చేయండి, నేను స్వాగతం చెప్తా. కానీ ఊడిగం అనేది చట్టం నిషేధించినటువంటి మాట. కాబట్టి ఇది నేను కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా సిద్ధాంతాన్ని పక్కన పెట్టి ఆయన మారుతూ మారుతూ మాట్లాడుతున్నారని మా ప్రసాద్ గారు అంటున్నారు. ఓకే, నేను ఒప్పుకుంటాను దానికి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధాంతాన్ని పక్కన పెట్టి ఆయన కూడా మార్చి మార్చి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు ఈవేళ? ఎవరైనా పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్ నిర్మాణం చేయడానికి కాంట్రాక్టర్స్ వస్తే రెండు నేను అధికారంలో వచ్చి రెండు నెలలు తిరగకుండా లోపలేస్తానని చెప్తున్నాను. ఏ అధికారంతో కాంట్రాక్టర్లను లోపలేస్తారండి? అది పీపీపీ సిస్టమ్ అనేది చట్టబద్ధమైనటువంటి సిస్టమ్, ప్రభుత్వ సిస్టమ్.
కాదు
ప్రభుత్వం అమలు జరుపుతున్నటువంటి ప్రక్రియలో ఎవరైనా కాంట్రాక్టర్లు పాల్గొంటారు.
కాదు సార్ గారు,
వాళ్ళ తప్పేముంది? వాళ్ళ నేరం ఏముంది? వాళ్ళని ఏ విధంగా అరెస్ట్ చేస్తారు ఈయన?
సార్ గారు పీపీపీ విధానం ప్రభుత్వ విధానం కాదు, మీరు అడాప్ట్ చేసుకునే విధానం.
అది కాదు కదా. అలాగే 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 జగన్ జగన్మోహన్ రెడ్డి గారు లాగానే వాళ్ళ అనుచరులు కూడా ఆ ద్వారకా తిరుమలలో ఒక ఫ్లెక్సీ పెట్టారు.
నిరంకుశ విధానం
రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కౌంటింగ్ రోజున ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిన వెంటనే రప్పా రప్పా నడుక్కుంటా పోతాం నా కొడుకులని ఫ్లెక్సీ పెట్టారు. ఇది ఏమిటంటున్నా నేను దీన్ని అంటే నాయకుడేమో నాయకుడేమో కాంట్రాక్టర్లను అరెస్ట్ చేస్తానంటాడా?
అదంతా క్రియాశీలం అండి. అది కూడా తెలుగుదేశం వాళ్ళు పెట్టించిందే. ఆ పెట్టిన వ్యక్తి కూడా తెలుగుదేశం సభ్యత్వం ఉంది.
ఏదన్నా ఉంటే చంద్రబాబు నాయుడు గారి మీద చర్య తీసుకోమనండి. ముఖ్యమంత్రిగా ఆయన పీపీపీ సిస్టమ్ ప్రవేశపెట్టాడు కాబట్టి ఆయన పోరాటాన్ని, జగన్ గారి పోరాటాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద చేయమనండి. మేము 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 స్వాగతిస్తున్నాం, రండి మాతో పోరాటం చేయండి. మేము పీపీపీ సిస్టమ్ తీసుకొచ్చాం, ఎందుకు తీసుకొచ్చామో మేము చెప్తున్నాం, దాని గొప్పతనం ఏంటో మేము నిరూపిస్తాం, సాక్ష్యాలు చూపిస్తాం.
ఎలా
గతంలో రాజశేఖర రెడ్డి గారు చెప్పింది కూడా వినిపిస్తాం మీకు. కాబట్టి ఆలోచించి ప్రతి నాయకుడు పార్టీ ఆచితూచి మాట్లాడాలి. పార్టీకి, పార్టీ విధి విధానాలకి, సిద్ధాంతాలకి భంగం వాటిల్లేలాగా ఏ నాయకుడు మాట్లాడకూడదు.
వాస్తవం అండి. తెలుగుదేశం పార్టీది రెండు కళ్ళ సిద్ధాంతం.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానాన్ని పురస్కరించుకుని పరిస్థితులు పరిస్థితుల్లో ముఖ్యంగా దళిత వాడల్లో చాలా విస్మయానికి గురవుతున్నాం మేము.
చంద్రబాబు నాయుడు గారి రెండు నాలుగుల ధోరణి అనేది తెలుసు మనకి.
పెళ్లిళ్లలో, ఫంక్షన్లలో మతపరమైనటువంటి వేడుకల్లో ఫ్లెక్సీలు పెడుతున్నారు. దీన్ని ఖండించాల్సినటువంటి అవశ్యం ఆవశ్యకత సభ్య సమాజానికి ఉంది. లేకపోతే యువత ఎవరు రేపు పొద్దున
ఓకే ఆనంద్ సార్ గారు, ఆనంద్ సార్ గారు ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఎలా చెప్తారు అన్నది ఆయన క్వశ్చన్ చేస్తున్నారు.
ఎస్ చెప్ చెప్పాలి, తప్పదు. దాన్ని కమిట్మెంట్
ఎందుకు తప్పదు సార్ గారు?
ప్యాకేజ్ తీసుకున్నందుకు
ప్రసాద్ గారికి ఏ విధంగా అర్థమైందో నాకు తెలియదు, కానీ
దేనికి తప్పదు?
తీసుకుంటున్నందుకు.
రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అయ్యింది. ఐదేళ్లు బాబు గారు పరిపాలించారు, ఐదేళ్లు జగన్ గారు పరిపాలించారు. ఐదేళ్ల పరిపాలన జగన్ గారి పరిపాలనతో క్లోజ్ అయిపోయి రాష్ట్రం ముప్పై ఏళ్ళు వెనక్కిపోయింది. అందుకే కదా పదకొండు సీట్లు ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చారు.
మరి రెండేళ్ళు బట్టి మీరేం ముందుకు తీసుకెళ్లారు సార్? ఒకటి చెప్పండి. ఓ జిఎస్టీ వసూలు లేవు, జిఎస్డిపి పెరగలే, ఇండస్ట్రియలైజేషన్ జరగట్లే.
మరి ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం ప్రతి ఎలక్షన్ కి ప్రభుత్వం మారుతూ ఉంటే, ప్రతి ఎలక్షన్ కి ఒక ప్రభుత్వం వచ్చి ఇంకో ప్రభుత్వం చేసినటువంటి విధానాలను తొంగలో తొక్కుతూ ఉంటే, పాతరేస్తా ఉంటే, తొక్కుతూ ఉంటే రాష్ట్రం ఎప్పటికీ అభివృద్ధి చెందుతుంది.
మీరే అండి తొంగలో దొక్కుతుంది, పాత వేస్తుంది మీరే అండి సార్ గారు.
ఈ రాష్ట్రంలో విద్య, ఉద్యోగం, ఉపాధి ఎప్పుడు దొరుకుతుంది యువతకి?
కాదండి సార్ గారు, తల్లికి వందనం ఉన్న కొత్త పేరుతో ఉన్నదాన్ని తిలోదకాలు ఇస్తున్నారు, సంవత్సరం పాటు ఇవ్వలే. మీరు ఏ కార్యక్రమాన్ని తీసుకోండి.
ఎప్పుడు మళ్ళీ ఈ రాష్ట్రంలో తానుకు తానుగా ఒక ఉద్యోగం సంపాదించుకుని వ్యాపారం చేసుకుని బ్రతుకుతుంది అనే కాన్సెప్ట్ లో రాష్ట్రంలో మూడు రాబోయే మూడు ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం రావాలి. దానికి నేను కట్టుబడి ఉన్నాను.
ఓకే
రాష్ట్రం బాగుపడాలి, తెలుగువాడి ఆత్మ గౌరవం కోసం, తెలుగువాడి అభ్యున్నతి కోసం, తెలుగు రాష్ట్రం అభివృద్ధి చెందడం కోసం నేను కట్టుబడి ఉన్నాను కూటమికి అని చెప్పడంలో తప్పే ఉందండి. అది గొప్ప రాజనీతి అని నేనంట, గొప్ప commitment
okay
ఎలా సార్?
అని నేనంట. అంత గొప్ప కమిట్మెంట్ శాల్యూట్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు, శాల్యూట్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు.
కాదు, గత ఐదు సంవత్సరాల్లో విభేదించి బయటకు వచ్చిన వాళ్ళు మళ్ళీ అయ్యయ్య.
okay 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 right Sujatha గారు respond.
I salute Pawan Kalyan, I respect Pawan Kalyan.
Sir
Okay మాట్లాడండి సుజాత గారు.
sir ఈ ఈ ఈ రప్ప రప్ప బ్యాచ్ కి, రక్తాభిషేకాల బ్యాచ్ కి.